లేవీయ కాండము పదిహేనవ అధ్యాయము మరియు ఎహోవా మోషే అహరోన్లకు ఇలాగ సెలవిచ్చను మీరు ఇస్రాయలీలతో ఇట్ల ఒకని దేహమందు దేహముందు శ్రావమున్న ఎడల ఆ స్రావము వలన వాడు అపవిత్రుడగును వాని స్రావము కారినను కారకపోయినను ఆ దేహస్థితిని బట్టి వాడు అపవిత్రుడగును ఆ స్రావము గలవాడు పండుకొను ప్రతి పరుపు అపవిత్రము వాడు కూర్చుండు ప్రతి వస్తువు అపవిత్రము వాని పరుపును ముట్టువాడు తన బట్టలు ఉదుక్కుకొని నీళ్ళతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును అట్టివాడు దేనిమీద కూర్చుండునో దానిమీద కూర్చుండువాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును స్రావము గల వాని దేహమును ముట్టువాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును స్రావము గలవాడు పవిత్రుని మీద ఉమ్మి వేసిన ఎడల వాడు తన బట్టలు ఉదుక్కుకొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడైను స్రావము గలవాడు కూర్చుండు ప్రతి పల్లము అపవిత్రము వాని క్రింద నుండిన ఏ వస్తువునైనను ముట్టు ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రుడైను వాటిని మోయివాడు తన బట్టలు ఉదుక్కుకొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడైను స్రావము గలవాడు నీళ్లతో చేతులు కడుగుకొనకయే ఎవని ముట్టునో వాడు తన బట్టలు ఉదుకుని స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును శ్రావము గలవాడు ముట్టుకుని మంటి పాత్రను పగలగొట్టవలెను ప్రతి చెక్క పాత్రను నీళ్లతో కడగవలెను శ్రావము గలవాడు తన స్రావము నుండి పవిత్రత పొందినప్పుడు తన పవిత్రత విషయమై ఏడు దినములు లెక్కించుకుని తన బట్టలు ఉదుకుని పారునీటితో వడలను కడుగుకొని పవిత్రుడగును ఎనిమిదవ నాడు రెండు తెల్ల గొవ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను తీసుకుని ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము నద్దకు వచ్చి యహోవాస్ సన్నిధిని వాటిని యాజకునికి అప్పగింపవలెను యాజకుడు వాటిలో ఒకదానిని పాప పరిహారార్థ బలిగాను ఒకదానిని దహన బలిగాను అర్పింపవలెను అట్లు యాజకుడు వాని శ్రావము విషయములో ఎహోవాస్ సన్నిధిని వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలను ఒకనికి వీర్యస్కలనమైన ఎడల వాడు సర్వాంగ స్నానము చేసుకుని సాయంకాలం వరకు అపవిత్రుడైను ఏ బట్ట మీదను ఏ తోలు మీదనో మగును ఆ బట్టయు ఆ తోలును నీళ్లతో ఉదకబడి సాయంకాలం వరకు అపవిత్రమైండు వీర్యస్ఖలన మగునట్లు స్త్రీ పురుషులు శయించిన ఎడల వారిద్దరూ నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు స్త్రీ దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె ఏడు దినములు కడగా ఉండవలను ఆమెను ముట్టువారందరూ సాయంకాలం వరకు అపవిత్రులగుదురు ఆమె కడగా ఉన్నప్పుడు ఆమె దేనిమీద పండుకొనునో అది అపవిత్రమగును ఆమె దేనిమీద కూర్చుండునో అది అపవిత్రమగును ఆమె పడకను ముట్టు ప్రతివాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఆమె దేనిమీద కూర్చుండును దాని ముట్టు ప్రతివాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును అది ఆమె పరుపు మీదనైనను ఆమె కూర్చుండిన మీదనైనను ఉండిన ఎడల దానిని ముట్టు వాడు సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఒకడు ఆమెతో శయనించుచుండగా ఆమె రజస్సు వానికి తగిలిన ఎడల వాడు ఏడు దినములు అపవిత్రుడగును వాడు పండుకొను ప్రతి మంచము అపవిత్రము ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా ఆమె రక్తస్రావము ఇంకా అనేక దినములు స్రవించినను ఆమె కడగా నుండు కాలమైన తరువాత స్రవించినను ఆమె అపవిత్రత ఆమె కడగా నుండి దినములలో వలెనే ఆ శ్రావ దినములన్నీ ఉండును ఆమె అపవిత్రురాలు ఆమె శ్రావ దినములన్నీ ఆమె పండుకొను ప్రతి మంచము ఆమె కడగా మంచము వలె ఉండవలను ఆమె దేని మీద కూర్చుండునో అది ఆమె కడగా ఉన్నప్పటి అపవిత్రత అపవిత్ర అపవిత్రమగును వాటిని ముట్టు ప్రతివాడు అపవిత్రుడు వాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఆమె ఆ స్రావము కుదిరి పవిత్రరాలైన ఎడల ఆమె ఏడు దినములు లెక్కించుకుని అవి తీరిన తరువాత పవిత్రురాలగును నాడు ఆమె రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం నాకు యాజకుని వద్దకు తేవలను యాజకుడు ఒకదాని పాప పరిహారార్థ బలిగాను ఒకదానిని బలిగాను అర్పింపవలను అట్లు యాజకుడు ఆమె శ్రావ విషయమై విహోవా సన్నిధిని ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను తమ మధ్య నుండి నా నివాస స్థలమును అపవిత్రపరచున్నప్పుడు వారు తమ అపవిత్రత వలన చావకుండినట్లు వారికి అపవిత్రత కలగకుండా మీరు వారిని కాపాడవలను స్రావము గలవాని గూర్చియు వీర్య స్ఖలనము వలని అపవిత్రత గలవాని గూర్చియు కడగానున్న బలహీనురాలిని స్రావము గల స్త్రీ పురుషులను గూర్చియు అపవిత్రరాలితో శయనించువాని గూర్చియు விதிபடினது இதே